హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to మన channel all in one Anil. నేను ఇట్లా నుంచున్నా కానీ నా వెనకాల పెద్ద యుద్ధమే జరుగుతుంది. కొంతమంది దుప్పట్లు మడతేస్తున్నారు, కొంతమంది కండాలు మడతేస్తున్నారు, కొంతమంది రాసినట్టు నటిస్తున్నారు. గుడ్ మార్నింగ్ అందరికీ, everyone good morning. బోల్ good morning, yellow good morning, yellow good morning. సడన్ విషయం, సమయం చూసుకున్నట్లయితే ఆరున్నర దాటుతుందా? అబ్బో పది నిమిషాలు తక్కువ ఏడైపోయింది. మా ఝాన్సీ అసలు బడాయికే నెంబర్ వన్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఎందుకంటే నా చేత అంత కష్టపడి పొయ్యి పెట్టించి నేను పొయ్యి మీదే వండుతానని చెప్పి గ్యాస్ మీద వండుతుంది.
ఆ నా కాలు బాగుంది, కూర్చోలేకపోతున్నా కింద.
కేర్ ఆఫ్ అడ్రస్ బడాయికి.
కాలు కొంచెం బాగాలేదండి అందువల్ల
మనకి అన్ని బాగోవు, కొంచెం పీడ బాగోదు, కొంచెం పీడ బాగోదు, కొంచెం పీడ బాగోదు, కొంచెం శరమాల బాగోదు, కొంచెం నడుము బాగోదు, అన్నీ బాగోదు అన్నమాట. పనికి వెళ్ళొద్దు అన్నాక నేను నిన్ను, అది పనికి వెళ్ళిద్ది, రోగం తెచ్చుకునిద్ది, మళ్ళీ ఇక్కడ బాగాలేదు అక్కడ బాగాలేదు అనిద్ది.
నేను వెళ్తా ఈరోజు. లేకపోతే ఎట్ట పద్దాక ఉంటాయి పనులు ఉన్నప్పుడు వెళ్ళాలి.
ఆరోగ్యం కూడా ఒకసారి పోతే పదపదాకా రాదు మళ్ళీ వెనక్కి తిరిగి, అది గుర్తుపెట్టుకో. ఈరోజు రెస్ట్ తీసుకో.
ఆహా.
మరి నా కాళ్ళు నొప్పి ఏళ్ళు నొప్పి అని చెప్పి అనొద్దు చెప్తున్నాను నేను మళ్ళీ.
ఆ, సాయంత్రం మీరు చేసుకోలేదండి.
ఏం చేసుకోవాలా? ఆకలి అవుతుందంట పొద్దునే లేవగానే. ఆకలి అయితే సహజంగా ఎవరన్నా పొద్దునే కాబట్టి టిఫిన్ అడుగుతారు, లేకపోతే అన్నం వండుకొని అన్నం తింటారు. కిటికీలు దుమ్ము. కానీ మా ఇంట్లో ఆకలి అయితే చెరుకు కావాలి, ఆకలి అయితే దానిమ్మకాయ కావాలి, ఆకలి అయితే ఇంకేం కావాలి, పుచ్చకాయ కావాలి, ఇంకేం కావాలి, ఆకలి అయితే
దానిమ్మ.
రసం రసం ఉండే కాయలు కావాలంట.
రసం.
ఏదో నిండు గర్భిణీలు కాక కోరికలు అడిగినట్టు అడుగుతుందేమో అమ్మా.
నానా,
ఆ, నా నోరు అట్టుంది.
బాగుంది. ఏందది?
చెప్పులు బాగుందా?
అదేదో చక్కగా కేక్ ఎత్తుకొచ్చినట్టు భర్తేసి బాగుంది అంట చూడండి. లోపల పెట్టాలి. ఏందో చేస్తా, ఏం కూరగా?
బంగాళదుంప.
ఇకపోతే బయట మంచు ఉందండి, మామూలు మంచు కాదు అది. లోపల నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు ఈ మంచుకి, మంచిది. ఇంకా నిన్నైతే కార్కి వెళ్ళొచ్చానండి విజయవాడకి, అందుకని వీడి సేఫ్. ఓరే నాయనో మంచు మామూలు లేదండి, చూపిస్తాను ఆగండి.
అదిగోండి చాలా మంచు, పొగ మంచు. స్టార్ తీయాలండి, అసలు ఖాళీ ఉండట్లేదు. నేను రోజన్నా తీయాలి. జనవరి కూడా అయిపోయి ఫిబ్రవరి వచ్చింది. మళ్ళీ జాబ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు దీన్నే.
ఇందాక బాగుందా, ఇప్పుడు బాగుందా?
రెండు బాగున్నాయి,
ఒకటే
ఒకటి కూడా బాగాలైతే.
ఏదన్నా ఒకటే బాగుందండి చెప్పండి.
ఇందాకటిదేమో బాగుంది, ఇదేం పర్లేదు.
ఇదే బాగుంది దాని మీద
<laughs> మరి తెలిసినప్పుడు నన్ను అడుగుతుంది దేనికి వెళ్ళు.
నువ్వు చదువుతావేమని.
పోతే మా ఝాన్సీకి మొన్న తెచ్చిన చెప్పులు అయితే అవి ఎక్కట్లేదండి కాళ్ళకి. అవి అక్కడ పెట్టేసి పనికి వేసుకెళ్తుంది. ఝాన్సీ, ఈరోజు నా చెప్పులు వేసుకెళ్ళొద్దు, నీ ఆటోకి వేసుకెళ్ళాలి ఇవి. సితారగడ వస్తావా? దా చెప్పులు వేసుకుని.
చెప్పు. లైట్గా కనపడుతుంది.
అందుకనే వెళ్దాం మంచులోకి సరదాగా. మాది తీగ చూడండి పెద్దదయ్యింది, సొరకాయ తీగ, సొరకాయ. ఇదిగో సితారా, మన కాయలు వస్తున్నాయి. ఇదిగో
అట్లాగా నేను అదిగో కొంచెం పద్దుదా పైన అదిగో అదిగో అది ఉందా దాని ముందు
ఎక్కడా ఏడా ఏది? మాకు ఈ టాటర్ల గోల అయిపోయింది కదండి, మేకలు గొర్రెలు గోల. ఇది కరెక్ట్గా బయటకు వచ్చింది చూడండి.
మళ్ళీ బుల్లాన్ని మళ్ళీ దూరం కొడుతుంది అవి తినేస్తుంది.
ఇది లోపలికి వేస్తే లోపలికి వెళ్ళిద్ది, లేకపోతే చక్కగా దడిని అందుకుని మేసి అవకడ పడద్ది అనమాట. ఇది చూడండి ఎట్లా పట్టుకుని ఉందో. నేను నీ సేఫ్ కోసం మాట్లాడుతున్నా, లోపలికి వెళ్ళు, లేకపోతే అయిపోతావు. అటు వెళ్ళు.
అయ్యో ఇంకా అందో వాటికి
పద, ఏడుందో ఒకటి.
ఏది
ఇదిగో
దానికి ఉంది.
లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు.
సరిపోయి
రైట్ పదా. ఇది ఇంకా వర్క్ అక్కడక్కడ పెండింగ్ పెట్టారండి, ఉంది చేయాల్సింది. ఇది చూడండి ఎట్లా కనపడుతుంది, మూలది చేయలేదు. ఇట్లాంటి పట్టి ఉంది చూసారా, ఈ పట్టి ఇటు సైడు ఇటు రోడ్ సైడ్ కూడా కట్టాలి. అది కట్టినప్పుడు పట్టి కట్టినప్పుడు కడదాంలే అన్నాడు మేస్త్రి గారు అయితే. ఇక మనం ఇంటి పని జోలికి వెళ్ళే పరిస్థితి అయితే నాకేం కనిపించట్లేదు. ఎక్కడ దాకా వెళ్దాం?
నీ ఇష్టం.
కాలువ దాకా వెళ్దాం. మొన్న మిమ్మ నేను వెళ్ళి ఒక చోట కూర్చున్నాం చేలో, ఆడదాకా ఆడదాకా వెళ్దామా?
ఆడికెళ్దాం. ఏడ కూర్చున్నాను నాన్న?
చూపిస్తాపా. సూర్యుడైతే వస్తుండే నిదానంగా. బా ఏముంది బ్యూటిఫుల్గా.
మంచులోంచి కుప్పలు.
నానా ఆ మంచులోకి వెళ్తే అసలు ఏం కనపడదు. ఎక్కడ కొంచెం కనపడుతుంది.
పదమ్మా వాకింగ్కి మనం వెళ్తుంది ఇప్పుడు.
వాకింగ్ నాకు తెలీదు.
నువ్వు వాకింగ్కా? అక్క వెళ్ళిపోయిన తర్వాత మీకు గంట టైం ఉంటుంది గంటల పని. బాగుందండి, చాలా బాగుంది అసలుకి. అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి. ఇక్కడే గోంగూరను చుక్కకూర ఉంది.
ఏది
అదే
అదే
మరి అదే అదిగో పదండి. ఇదిగోండి మొన్న ఝాన్సీ నేను మొక్క పీకాం కదా ఈ చేలోనే. ఊరుకోండి వెళ్ళకూడదు. పాపం నంబర్ గోంగూర అయిపోయిందండి మొత్తం. ఇదిగోండి నంబర్ గోంగూర అంటే ఇది తెల్లగా ఉంటుంది అనమాట. ఇది ఎట్లాగో మా ఏరియాలో దీన్ని తినరు. ఇది ఇట్లా ఎర్రగా ఉంది చూసారా,
చక్క చాలు మొగ్గ.
ఈ గోంగూర అయితే తింటారు అనమాట. ఇది పదండి. చుక్కకూర అటుంది, అదే చుక్కకూర అదిగో ఇక్కడ అదే అదే
ఇదా చక్క కూర వండుకోవచ్చు.
కోసుకుంటా. ఇదిగోండి రాలా పాపం బాగా
ఆకులు వచ్చి విత్తనాలు ఎత్తే వచ్చినాయి, లేకపోతే పెడితే వచ్చింది అని
విత్తనాలు వేస్తారు.
ఎవరైతే ఆలియనా
అంటే ఇది ఊరికి దూరంగా ఉంటుంది కానీ పాపం దీన్ని జాగ్రత్త చేద్దాం కష్టం అనమాట. పదండి.
ఇచ్చింది పూలాగా
బా వెళ్దాం.
పూలాగా ఇచ్చిందా పదండి. ఇటు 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 ఆడికి ఇటు వద్దా
వెళ్దాం.
మా ఇది చేను
ఏది
ఇటు left, take left take left. ఇప్పుడు ఊర్లాడబాకండి మీరు, మంచు అయిపోయింది మొత్తం. బాగుంది గడ్డి మంచుతో.
అందుకే కింద సల్ల కూడా తింటాయి పెట్టుకున్నాం.
ఇదిగో
చెప్పులు అయ్యి.
ఆడుండే
ఆ గట్టిగా ఉంది.
అవును మంచి వాతావరణం అండి పొద్దున్నే, మంచు జారుతున్నారు మా వాళ్ళు. వెళ్దాం ఇంటికి? ఇంటికి వెళ్దామా?
ఇప్పుడేనా?
స్కూల్ టైం అయింది, పదండి.
ఓకే.
పడతారు రైటా? పొద్దున్నే హ్యాపీయా?
ఇంకా ఒకసారి ఐదు నిమిషాలు.
వద్దు, టైం అయిపోతుంది పదండి. అమ్మ వెళ్ళిపోయింది మళ్ళీ.
అమ్మ వెళ్తా.
సరే ఐదు నిమిషాలు నేను టైం పెడతాను, ఏం చేస్తావు వచ్చి ఐదు నిమిషాలు?
ఏం చేయాలి? నాకు రాయి
ఏ ఐదు నిమిషాలు అన్నా వెళ్తున్నావే?
వెళ్తున్నా.
అదిగోండి ఇల్లు అక్కడ ఉంది. అది
చెప్పలేడు. ఆ స్తంభం దాకెళ్ళి
నువ్వు చెప్పిన ఐదు నిమిషాలు ఎప్పుడు అయిపోయింది, రావాలిక.
ఆ స్తంభం దాకెళ్ళి ఆ స్తంభంకి వెళ్ళి ఇంకా అట్ట వెళ్ళిపోదాం.
తీసిన ఆడకంటే ఆడ తిరిగి రండి వెళ్ళి తొందరగా.
ఇట్లా వెళ్ళి అట్లా తిరిగి అట్లా వస్తా.
పో. బాగుండిద్దండి పొద్దున్నే వాతావరణం, తొందరగా ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది ఇట్లా పొద్దున్నే ప్రశాంతమైన వాతావరణంలోకి వచ్చినప్పుడు. సాయంత్రం కూడా మొన్న మేము వచ్చాం కదా, ఆ అట్ట కూడా బాగుండిద్ది. మా వాళ్ళు తిరుగుతున్నారు చూడండి, వలస వెళ్ళే పక్షులు వలస వెళ్తున్నాయి, చేలో తిరిగే పిల్లకాయలు చేలో తిరుగుతున్నారు. ఏంది
చెప్పు మీద కాలు వేసుకొని చేస్తుంది.
అక్క చెప్పు తొక్కుతున్నావా? చాలా పని
పదా.
మెల్లిగా జారుతారు. మంచు చాలా అరగపోయిందండి అప్పుడే అరగంటకే. పడతారు పడతారు. అయ్యా
అబ్బా అవే.
పదండి పదండి. కాళ్ళు కడుక్కెళ్ళి అక్కయ్య కడుక్కుంటలా వెళ్ళు.
నీకే పడతాను.
వస్తున్నా బా.
దులుపు వేసుకో, దులుపు ఫస్ట్ రోడ్డుకి వేసుకొట్టు. చేలో మట్టి అంతా రోడ్డు మీద తెచ్చిపోసినట్టుంది.
నేను కడిగేసుకున్నా.
వెళ్ళు
నాన్న ఇది కొంచెం వేడిగా ఉన్నట్టు అనిపిస్తుంది.
వెళ్ళు. నేను కాళ్ళు కడుక్కోవాలి, వెళ్ళు.
నా టాప్ టాప్
ట్యాప్ తిప్పుతానుకున్నావా? Thank you. అబ్బో నీది <clears throat> T shirt పసుపే, చెప్పులు పసుపేనా?
అవును,
అబ్బో భలే ఉండయే. పా మ్యాచింగ్.
రెండు మ్యాచింగ్. దీని మీద కూడా రెడ్ ఉంది, దీని మీద కూడా రెడ్ ఉంది.
నన్ను వెళ్ళ నన్ను వెళ్ళ హాల్ కూడా ఉడిచేసి. అమ్మాయ్యా మాయ్ ఏడదాకా వచ్చింది? ఓయ్ ఇదేంది గెటప్ మార్చి రెడీ అయిపోయావా?
టైం అవుతుంది.
పొద్దున్న ప్రశాంతంగా మొన్న మనం చేసిన పర్యటన చేసి వచ్చాం వెళ్ళి. కమ్మగా ఉంది అసలు తెలుసా?
అవును, మంచిగా భలే ఉంది.
భలే ఉంటుంది, చలి చలి ఉండిద్ది.
చాలా పుట్ల.
ఏంది తాలింపు?
పప్పు
మరి
పప్పు కూడా ఉండవా? ఏది
రుబ్బాలి.
ఏది ఎందుకు ఏంది పప్పు రుబ్బేది ఏందమ్మాయి?
రుబ్బు రుబ్బు.
సిరి రెడీ అయిందా?
స్నానం చేస్తుంది.
మెత్తకు రుబ్బాలా?
నలిగిపోయిద్ది.
అలాగే రుబ్బాలే.
చాలే.
అయిపోయింది తాలింపు కూడా. తిప్పాలి దీన్ని.
తర్వాత తిప్పుకున్నావులే.
ఝాన్సీ అండి పనికి ఎత్తుకెళ్తానికి రాత్రి కోడిగుడ్లు తీసుకొస్తే కోడిగుడ్డు దాచిపెట్టుకుంది. అంటే రాత్రి బాగా తినలేదులేండి, పనికి వేసుకెళ్ళాలని చెప్పి కోడిగుడ్డు. ఇప్పుడు నీకు హాఫ్ బాయిల్ ఝాన్సీ అంటే గుడ్డు పగలగొట్టి అందులో వేసి ఉప్పు కారం పైన వేసేదా?
ఉప్పు కారం అదే.
ఇలా పగలగొట్టి అంతేనా? కాస్త నూనె ఎక్కువైనట్టుంది నీకు, పర్లేదుగా?
పర్లే. చిందిద్ది జాగ్రత్త.
ఒక చెంచా వేసింది, చిన్న చెంచా అని నూనె.
కట్టాగా వచ్చిద్దిలే పైకి.
చాలా చిటుకుడు.
చాలు, నా ఉప్పు లేకపోయినా పర్లా, చాలు.
కారం తప్పలేదు కదా.
ఇది నీకు ఇష్టమైంది. మా ఆవిడండి, రండి చూపిస్తాం రమ్మా. నా చేత పప్పు చేయించింది, ఆమె చేత్తోనేమో ఈ పొటాటో ఫ్రై చేయించింది. ఇది నేను రాత్రి కోడిగుడ్డట్టు తింటా పొరపాటున అన్నానండి, పుట్టి కోడిగుడ్డట్టు అన్నం తింటుంటే అబ్బా ఈ కోడిగుడ్డట్టుకి అన్నానికి వేరుశెనగ పప్పులు పచ్చడి ఉంటే మామూలుగా ఉండదు అన్నాను. ఇన్ని పప్పులు ఉన్నాయి ఇంట్లో, పొద్దున్నే చేసుకుని పనికేసుకెళ్తాను చూడండి. నేను అన్నప్పుడే అంది, నువ్వు అనంగా నాకేం తినాలనిపిస్తుందని చేసేసింది పొద్దున్నే. మళ్ళీ నా చేత కోడిగుడ్డు అట్టు వేయించింది. ఇదిగోండి కోడిగుడ్డు హాఫ్ బాయిల్.
బాగుండిద్ది ఇది.
ఇదిగోండి అబ్బో వేడివేడిగా అన్నం కూడా వండింది. ఇక రెండు అమ్మాయిలు
ఇంకా అన్నం మీద గెంటి.
రావాలి. ఇంకా ఎవరికి ఏం కావాలి?
నాకు అన్నం కావాలి. చాలు. నాకు పొటాటో కావాలి.
పప్పుతో పాటు పొటాటో కూడా తినాలి.
రెండు
ఆగు శ్రీ ఆగు.
పప్పు చారు లాగా చారేనా?
సితార్ ఇంకా కావలేదా ఫేస్ వాష్?
అవల
బ్రష్
చాలా ఇంకైనా
కొంచెం
నీ సంగతి ఏంది?
నా బాక్స్
నేను మంచిగా చేస్తుంది నాకు.
అన్సి అన్నం పెట్టమంటే ఎంత పెట్టింది? ఎంత పెట్టిందా?
ఆ దాని మీద ఇంకొంచెం వెయ్యి. అవి కాసే మూత చూస్తే అసలు అన్నం లేదు నిన్న.
ఇవంటా పని చేసుకుంటాను నిన్న అన్సి అన్నం పెట్టామందంట. అన్సీకి ఎంత ఇదంటే ఏంది అంటారు దాన్ని, పొదుపు.
పొదుపు
కూర ఏమంటే కొంచెం వేసింది, ఇది సరిపోయింది అన్సి ఎవరికన్నా అంటే మళ్ళీ కొంచెం వేసింది, అంతేగాని మొత్తం వేయదు.
పొదుపు మంచిదే కానీ తెలియదు ఇంకా.
ఆ మాదిరిగా ఆ పని చేసిందంట.
చాలేక చాలు, పెట్టమాక పెట్టమాక.
నీకేందమ్మా ఈ కూరలో?
నాకు ప అది పచ్చడను అట్టు.
ఏ దాంట్లో పచ్చడి అంతేసా?
వేసాం పప్పు పచ్చడి బాగుంది తిను.
మా
ఈ పచ్చళ్ళు ఏం చేస్తావంటే కాస్త ఫ్రై చేసుకెళ్ళు,
ఏమాక
పెట్టుకెళ్ళి తిను.
ఏమాక నేను నన్ను తినలేను.
ఆగు తిను, అసలుకే ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నావు.
ఏమాక ఫ్యామిలీ దుంపలు కదా అది.
ఇదిగో నీ బాక్స్ రెడీ.
Thanks.
తింటుందా వేసిన అన్నం మొత్తం?
తింటుంది.
కూర తింటుందా?
ఇది ఎత్తుకొచ్చి దీని మీద పెట్టు.
అంతేనా?
అంతే.
శ్రీ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇంకెవరు? సితారా నువ్వు వస్తే అన్నం పెడతా.
ఏంది ఇంత లేట్ చేసేసారా?
చాలు. ఏ మాట
నాకేనమ్మా.
రాత్రి తినలా? మా కూర ఎట్టుంది తింటాం.
మా చెప్పమ్మా.
ఇట్రా ఆడ కూర్చో, ఆడ కూర్చో.
ఈ రెండు కలిపి కొట్టాను కదా.
ఏం కాదు, ఏమైతే రెండు కడుపులోకి వెళ్తే తినండి ఫాస్ట్గా తినండి, టైం అయిపోతుంది. అదండి పరిస్థితి. అందరం సెటిల్ చేసాం, ఇక మనం సెటిల్ అయ్యి ఆటోకి వెళ్ళిపోవాలి.
జాగ్రత్త.
వెళ్ళిపో.
తినడానికి ఏమైనా
ఏం తేవాలన్నా నా తలకాయ తినండి.
వేసుకెళ్తావు చెప్పులు?
నువ్వు అయ్యేసుకెళ్ళు, సరిపోతాయి.
సరే బాయ్.
బాయ్.
ఈ పక్క లైట్ రావట్లా.
ఆపుతలే. దుల్ ఇట్లా పౌడర్ పైన వేసుకోకూడదు.
చూసుకుంటున్నాను.
బాగా చదువుతున్నావా? ముద్దు పెడుతున్నావు కానీ
తాగుతున్నా.
ఏం చదువుతున్నా?
సరే ఓకే.
ఏదో ఒకటా ఒళ్ళు పల్లి దాన్ని చదవాలి.
బానేనా?
జాగ్రత్త.
Twenty rupees ten rupees change ఉందా?
టెన్ రూపీస్ చేంజ్ లేదు. ఎందుకు ఇప్పుడు డబ్బులు?
ముంతలో వేసుకుంటాకి.
మొత్తం నేస్తలేపు.
నేను ఎప్పుడో అయిపోయినా రెండు పనులు చల్లరా పగిలి, చల్లరా పగిలి. బాయ్ నానా, బాయ్ నానా.
బాయ్. మీరు జాగ్రత్త, నేను జాగ్రత్తగానే ఉంటా.
నేను చేస్తున్నాను.
అబ్బా, అదండి పరిస్థితి. అందరినైతే అట్లా సెటిల్ చేసి ఎటోళ్ళు అంటే పంపించాం. ఇక నేనైతే ఆటోకి వెళ్దామని బయలుదేరుతుంటే అక్క అయితే ఫోన్ చేసి గణ కర్లపాలెం దాకా వెళ్దామని వీళ్ళు ఆటో తీసుకుని రని చెప్పి అన్నారు. బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆ పని చూసుకుని మళ్ళీ గణపురంలో దింపాలక్కనే. చిన్న బాడీ అనమాట. ఓకే, <laughs> మంచిది. అదనమాట విషయం. నాకు ఈ వీడియో ఎంతటితో ఇది క్లోజ్ చేద్దామండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.